The lord. ప్రార్థన కోసమే ఇది రెండో వీడియో. ఏ రోజైతే ప్రార్థన స్టార్ట్ అయ్యిందో, షేతు వంశము నుంచి ఎప్పుడైతే స్టార్ట్ అయ్యిందో ఆ రోజు నుండి దేవునికి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ఎలా ప్రార్థన చేస్తున్నారు అంటే వారికి కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేస్తున్నారు చాలామంది. ఈరోజు కూడా అంతే, కష్టమైతేనే ప్రార్థన చేస్తున్నారు, లేకపోతే విచ్చలవిడిగా తిరుగుతున్నారు జనాలు, విచ్చలవిడిగా తిరుగుతున్నారు. దయచేసి ప్రార్థనా శక్తితోనే ఇంట్లోంచి బయటికి వెళ్ళండి, ప్రార్థనా శక్తితోనే ఇంటి ఆ బయట నుంచి ఇంటికి రండి. ఇంట్లోకి వచ్చాక కూడా ప్రార్థనా శక్తితోనే కుటుంబము ఆశీర్వదించబడండి. మీ కుటుంబాలన్నీ కూడా దేవుడు రెక్కల చాటు పెట్టి కాపాడుతాడు. ప్రార్థన అనేది చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ ఒక ప్రార్థన మనం చూడగలిగితే, మీరు రిఫరెన్స్ ముందు చెప్తాను, మీరు చదువుకోండి. ఆదికాండం అంటే ఇక్కడ మనం కొంతమంది భక్తుల ప్రార్థనలు నేను చెప్తాను, ఖచ్చితంగా ప్రతి వీడియోలో చెప్తాను. ఇక్కడ ఒక భక్తుడు ఉన్నాడు, యాకోబు సహాయం కొరకు దేవునికి ప్రార్థించినట్లు మనం చూడగలుగుతున్నాం. ఆదికాండము ముప్పై రెండో అధ్యాయము ఏడవ వచనం మనం చూస్తే అక్కడ ఒక న్యూస్ వింటాడు యాకోబు. మీ అన్నదమ్ముడు ఒక దగ్గర దగ్గర చదువుతాను చూడండి. ఆదికాండము ముప్పై రెండో అధ్యాయము ఆరు ఏడు వచనాలు. ఆ దూతలు యాకోబు నద్దకు తిరిగి వచ్చి, మేము నీ సహోదరుడైన ఏశావు నద్దకు వెళ్ళితిమి, అతడు నాలుగు వందల మందితో నిన్ను ఎదుర్కొన వచ్చుచున్నాడని చెప్పగా యాకోబు మిక్కిలి భయ భయపడి తొందరపడ్డాడు. అంటే ఇతనికి ముందు తన జీవితం, యాకోబు జీవితం ముందు ఏమై ఏమై ముందు ఎలా ఉందో, తర్వాత దేవుడితో ఎలా ఉన్నాడన్న జీవితము యాకోబు అధ్యాయం అంటే ఆదికాండంలో ముప్పై రెండు నుంచి ముందు జీవితం ముందు నుంచి కూడా మీరు చదువుకుంటే ముందు నుంచి కూడా మీరు చదువుకుంటే తన తండ్రి ఇస్సాకు చెప్పిన మాట ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆదికాండం నుంచి ఉన్నది, చదువుకోండి. అక్కడ నుంచి తన జీవితం ఏమైపోయిందంటే దేవుడికి మొరపెట్టకంట లవ్లో పడి కొంత జీవితము బాధలు శ్రమలు తెచ్చుకున్నాడు ఆయన యాకోబు గారు. అయితే ఒకసారిగా ఈయన మీదకి శ్రమ, కష్టము, ఒక భయము, మరణ భయము వచ్చినప్పుడు అప్పుడు దేవుడితో పెనుగులాడడం మొదలుపెట్టాడు. మీరు కొన్ని విషయాలు మీరు చదువుకోండి, నేను చిన్న చిన్న వీడియోలు మీకు పెడుతున్నాను.
ఆదికాండము ముప్పై రెండు తొమ్మిది ముప్పై రెండు తొమ్మిది నుంచి పన్నెండు వచనాలు చదువుకోండి. ఆదికాండము ముప్పై రెండు ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వచనాలు చదువుకుంటే దేవునితో పెనుగులాడాడంట. అప్పుడు దేవుడు నీ పేరు యాకోబు కాదు ఇశ్రాయేలు అని పేరు మార్చి నువ్వు మనుషులతోని దేవునితోని పెనుగులాడి పోరాడవు గనక ఈరోజు నీ జీవితము తగ్గించుకున్న జీవితము, ప్రార్థన చేసే జీవితము, దేవునిపైన ఆనుకున్న జీవితం అని దేవుడు గుర్తించి ఆ ఇరవై తొమ్మిదవ వచనములో మీరు ఆదికాండము ముప్పై రెండు ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వచనాలు చదువుకోండి. నేను ఇరవై తొమ్మిదవ వచనం చదువుతున్నాను. అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి తెలుపమని, అందుకు ఆయన నీవు ఎందు ఎందు నిమిత్తము నా పేరు అడుగు అడిగితివని చెప్పి అక్కడ అతనిని ఆశీర్వదించును. అంటే బాగా గమనించండి, ఎప్పుడైతే దేవునితో పెనుగులాడుతూ దేవుణ్ణి బ్రతిమాలుకుని నువ్వు దీవిస్తే గాని నేను వెళ్ళను, లాస్ట్కి దేవుడు తొడ మీద కూడా ఒక్కటే వదులు, నన్ను వదిలిపెట్టు అని కొట్టగానే అయినా సరే దేవుణ్ణి విడిచిపెట్టలేదు. భయము, ఆందోళన, వారు అన్నొచ్చి చంపేస్తాడేమో, ఇప్పటికే మా కుటుంబం అంతా వాళ్ళని ఒక పక్క పంపించేశాను, ఒకవేళ చంపేస్తే నన్నే చంపేయాలి, ఏదైనా నేను చచ్చిపోకుండా దేవుణ్ణి బతిమాలుకోవాలని మెలకువైన జీవితం యాకోబుకు వచ్చిన తర్వాత దేవుడు ఎప్పుడైతే తన ఆస్తిని తన కుటుంబాన్ని చూడకుండా దేవుడు సన్నిధికి వచ్చి దేవునితో ప్రార్థన చేసే పెనుగులాడ, అంటే ప్రార్థన చేసే జీవితం, దేవుడితో పెనుగులాడుతూ బతిమాలుతూ నన్ను నువ్వు దీవిస్తేగా నేను వెళ్ళను అని దేవుని మీద ఆధారపడ్డాడో దేవుడు ఆయన్ని ఆశీర్వదించినట్టు మనం చూడగలుగుతున్నాం. ఈరోజు ఈ వీడియో చూసిన సహోదరి సహోదరుడా, బాగున్నావని ప్రార్థన చేసుకోలేకపోతున్నావా? బాగున్నావని మందిరానికి వెళ్ళలేకపోతున్నావా? దేవుడు దీవించాడులే, పర్వాలేదులే, నేను బ్యాప్టిజం తీసేసుకున్నాను, నెలకు ఒక లక్ష రూపాయల శాలరీ వచ్చేస్తుంది, లేదంటే నా జీవితం వ్యాపారం కూడా దీవించబడింది, లేదంటే బోల్డ్ ఇచ్చేసాడు, నేను బ్రతికున్నంత వరకు నేను తిన్నంత ఆస్తి ఉంది అని నువ్వు అనుకుంటున్నావా? నువ్వు అలాగ అనుకుంటే నీకు శ్రమ. దేవుడిచ్చిన ఆశీర్వాదాలు నీ జీవితకాలం అంతయు నీ తర్వాత నీ పిల్లల మీద పడాలి అనుకుంటే మెలకువైన జీవితం, శోధంలో పడకుండా ఉండాలి అంటే మెలకువైన జీవితం నీకు ఉండాలి.
ఆ మెలకువైన జీవితం ఏంటంటే దేవుని ఫస్ట్ తెల్లవారు లెగ్గాన దేవా నిన్ను వేలాది వందనాలు ప్రభువా, మరొక దినం నిన్ను స్తుతించే భాగ్యం నన్ను సజీవుడిగా ఉంచినందుకు వందనాలయ్యా అని కృతజ్ఞత కలిగి బ్రతుకుతూ, ప్రార్థన చేస్తూ, కుటుంబం కొరకు ప్రార్థిస్తూ, అందరి కొరకు ప్రార్థించే మెలకువైన జీవితం నీకుంటే నీకు తోడుండే నడిపిస్తాడు. నీ తర్వాత ఆశీర్వాదం నీ పిల్లల మీదకి వస్తుంది. అబ్రహాం, ఇషాకు, యాకోబులు దేవుడనే మాట మనం వినగలుగుతున్నాం. అబ్రహాము ప్రార్థన ఇషాక్కి, ఇషాకు ప్రార్థన యాకోబుకు వచ్చినట్లు ఆనాడు నుంచి ఇప్పుడు వరకు ప్రార్థన చేసే ప్రతి ఒక్కరికి కూడా ఆ వాగ్దానము ఫలిస్తుందని మనం తెలుసుకోవాలి. ప్రార్థించండి. శోధనలో పడిపోకుండా, శ్రమలలో పడిపోకుండా, బాధల్లో పడిపోకుండా, ఇబ్బందులతో ఇబ్బందుల్లో పడిపోకుండా ప్రార్థించండి. దేవుడు ఒక్కడే సహాయం చేస్తాడు. ప్రార్థన అనగా ప్రా ప్రథముడు, తా అంటే దయామయుడు, నా అంటే నా దేవుడుగా ఉండి నన్ను ఆశీర్వదించి నరకాన్ని తప్పించేవాడని గుర్తుంచుకోండి. God bless you. Next video మాట్లాడదాం.